రైట్. ఇప్పుడు కృష్ణమాల గురించి అన్నారు. సో, ఈ ఈ మాలలు మన దోషాన్ని ఏమైనా తగ్గిస్తాయా? అంటే శాతాన్ని?
ఎస్, ప్రొటెక్షన్ చేస్తాయి.
ఓకే.
ఈ మాలకున్న పవర్ అదే. ఇది కృష్ణ స్ఫటిక మాల, మీకు ఎక్కడా దొరకదు.
ఓకే.
ఇది ప్రత్యేకంగా నేను తయారు చేయించి తెప్పించుకున్న మాల. ఇది కృష్ణ స్ఫటిక మాల.
ఓహ్!
ఇది దీని ఏంటంటే ఇట్లా గట్టిగా రాస్తే కనుక మనకి బొగ్గు స్మెల్ వస్తుంది.
హ్మ్.
ఆ స్మెల్ మనం చూసుకొని తర్వాత మాల వేసుకోవాలి.
ఓహోహో!
నీకు ఎప్పుడైనా నెగిటివ్ వస్తుంది అనుకో, నీకు ఆ స్మెల్ వచ్చేస్తుంది. స్మెల్ ఇక్కడ నీకు స్మరణలోకి వస్తుంది.
ఓకే.
ఎవరైనా నెగిటివ్ వస్తే ఈ మాలకి తగలగానే, నెగిటివ్ ఆరా తగలగానే స్మెల్ బయటకు వస్తుంది.
హ్మ్.
సో ఆ స్మెల్ వచ్చింది అని అంటే ఏదో నెగిటివ్ ఉంది ఇక్కడ, నెగిటివ్ ఆరా ఉందని తెలుసుకోవచ్చు. I suggest wear every one, ఇది అందరూ వేసుకోండి అని చెప్తాను.
హ్మ్. ఓకే.
తర్వాత మేష మేషరాశి వారికి చెప్పాను. ఇప్పుడు వృషభ రాశి.
రైట్.
వృషభ రాశి వారికి అదృష్ట యోగం రావాలి.
హ్మ్.
ఈ అదృష్ట యోగం రావాలి అని అంటే శత్రుబాధ కూడా రాకూడదు. అదృష్ట యోగం రావాలి, శత్రుబాధ రాకూడదు. వారాహిమాల వేసుకోండి. వృషభ రాశి, మిథున రాశి వారాహిమాల వేసుకోండి.
ఓకే.
కర్కాటక రాశి వాళ్ళు ఏం చేయండి అంటే కొంచెం మీకు ఖర్చులు ఎక్కువ అవుతాయి కాబట్టి గురుగ్రహ అనుగ్రహమాల వేసుకోండి. కర్కాటక రాశి ఎల్లో కలర్లో ఉంటుంది, గురుగ్రహమాల ఉంటుంది.
ఓకే.
అట్లాగే సింహరాశి, సింహరాశికి అదృష్టం రావాలి. అదృష్టం అంటే అదృష్టాన్ని ఆకర్షించాలి.
హ్మ్.
వాళ్ళకి పదకొండో ఇంట్లో గురువు వచ్చాడంటే ఎంతో అదృష్టం రావాలి. కానీ ఆ అదృష్టం గురించి వాళ్ళు పెద్దగా పట్టించుకోరు. ఆకర్షణ రావాలి, అది లాగాలి అక్కడికి.
ఓకే. ఓకే.
అది లాగాలి అని అంటే ఏం జరగాలంటే ఆకర్షణ సిద్ధిమాల అని ఒకటి ఉంటుంది, అది వేసుకోవాలి. సింహరాశి వాళ్ళు ఆకర్షణ సిద్ధిమాల వేసుకోవాలి.
ఓకే.
కన్యారాశి, కన్యారాశికి ఏం కావాలి అని అంటే మాతంగి మాల అని ఒకటి ఉంటుంది.
ఆ!
మాతంగి మాల వేసుకోవాలి కన్యారాశి వాళ్ళు. అది వేసుకుంటే వసంత పంచం నుంచి వాళ్ళ లైఫ్ టర్న్ అయిపోతుంది, వాళ్ళకి స్టార్ట్ అవుతుంది మాతంగి మాల కన్యారాశి.
ఓకే. అచ్చా!
తులారాశి వాళ్ళు వచ్చేసి వీళ్ళకి ఏం కావాలంటే శుక్రగ్రహ అనుగ్రహమాల ఒకటి ఉంటుంది. తులారాశి వాళ్ళకి శుక్రుడు ఎప్పుడు సపోర్టివ్గా ఉండాలి.
హ్మ్.
వాళ్ళకి శుక్రుడు సపోర్టివ్గా ఉంటే వాళ్ళ లక్ వచ్చేస్తారు వాళ్ళకి. కాబట్టి శుక్రగ్రహ అనుగ్రహమాల తులారాశి వాళ్ళు వేసుకోవాలి.
ఓకే.
వృశ్చిక రాశి పగడాల మాల వేసుకోవాలి. వృశ్చిక రాశి వారు పగడాల మాల వేసుకుంటే వాళ్ళకి భవిష్యత్తులో మంచి వ్యాపారం కలిసి వస్తాయి, విఘ్నాలన్నీ పోతాయి వృశ్చిక రాశి వారికి.
ఓకే.
వృశ్చిక లక్షణం ఒకటి తెలుసుకోండి. వృశ్చికము తన పిల్లలకి సంతానం ఇస్తుంది అని అంటే చచ్చిపోతుందని అర్థం.
ఓకే.
ఈ ప్రపంచంలో ఒక జంతువు, అందుకే మన రాశులు ఊరికే బెటరు. వృశ్చిక రాశి, వృశ్చికానికి ఏంటంటే అది పిల్లలకి సంతానం ఇవ్వాలంటే తల్లి పొట్టం చీల్చుకొని పిల్లలను ఒకటేసారి బయటకు వస్తాయి. వచ్చి అవి తల్లినే తింటాయి, తిని అవి మనుగడ సాగిస్తాయి.
Oh my God!
అది వృశ్చిక లక్షణం. అట్లాగే వృశ్చిక రాశి వాళ్ళకి వాళ్ళ జీవితంలో ఏంటంటే వాళ్ళ వల్ల ఎవరైతే లబ్ధి పొందుతారో వాళ్ళనే తొక్కుతారు.
అయ్యయ్యో! ఆ!
మన మీడియాలోనే ఒక క్లయింట్ ఉన్నారు నాకు.
అదేలెండి. అవునా?
ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మోనోపాలి రెండు మీడియాలు ఉంటాయి.
అవును.
ఆ మీడియా కంపెనీ నుంచి బయటకు వచ్చిన వ్యక్తి ఇప్పుడు ఆ మీడియాను దొక్కుతున్నాడు.
ఆ!
మీ ఆడియో ఫంక్షన్స్ అన్నీ అవే ఉంటాయి.
ఓకే. ఓకే. ఆ!
సరే, అట్లా ఉంటారన్నమాట.
హ్మ్.
సో అలాంటి జాతకాలు ఉంటాయి వృశ్చిక రాశి వాళ్ళకి. వాళ్ళు ఎవరికైతే మేలు చేస్తారో, ఎవరికైతే వాళ్ళకి లిఫ్ట్ చేస్తారో వాళ్ళే వీళ్ళని దొక్కుతారు.
అబ్బా!
సో అందుకే వృశ్చిక రాశికి ఏం కావాలంటే పగడాల మాల కావాలి.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకి ఆ పగడాల మాల వల్ల లక్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ ధనుస్సు రాశి. ధనుస్సు రాశికి ఏంటంటే ఇది చాలా ప్రత్యేకం ధనుస్సు రాశి వాళ్ళకి.
ఓకే.
ఎందుకోసం అంటే వీళ్ళకి నాలుగో ఇంట్లో శని వచ్చాడు. ఈ ఇల్లుని జప్తు చేస్తాడు, కార్లను జప్తు చేస్తాడు, ఇంకో ఇల్లు మారుస్తాడు, ఇబ్బందులు చేపిస్తాడు, కానీ డబ్బులు వస్తాయి.
హ్మ్.
సో ఆ ఆ పరివర్తనలు చెందుతూనే ఫినాన్షియల్గా గెయిన్ అవ్వాలి అని అంటే ధనుస్సు రాశి వారు వేసుకోవాల్సిన మాల కృష్ణ స్ఫటిక మాలనే వేసుకోండి, మీకు అదే సెట్ అవుతుంది.
అచ్చా!
శని శని మీకు ఇబ్బంది కలగద్దంటే కృష్ణ స్ఫటిక మాల వేసుకోవాలి ధనుసు రాశి.
సూపర్. ఆ! హ్మ్. హ్మ్.
ఇక మకర రాశి. మకర రాశికి గురుగ్రహ మాల వేసుకోండి. గురువు ఆరో ఇంట్లో నుంచి ఏడో ఇంట్లోకి వచ్చేస్తాడు అంటే లక్కిస్తాడు. ఆరో ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే రుణాల పాలు చేస్తాడు.
ఓకే.
కాబట్టి గురుగ్రహ మాల వేసుకోవాలి మకర రాశి వాళ్ళు. ఇక కుంభరాశి. కుంభరాశి వారు కూడా ఆకర్షణ సిద్ధిమాలనే వేసుకోవాలి.
అచ్చా!
ఎందుకోసం అంటే వాళ్ళకి పంచమ గురువు ఉన్నాడు కానీ ఏలినాటి శని ఉంది కదా. సో వాళ్ళు కృష్ణ స్ఫటికమాల వేసుకోవాలి, అట్లాగే ఆకర్షణ సిద్ధిమాల కూడా వేసుకుంటే మంచిది. ఇవి ఇవి కనుక చేసుకోగలిగితే వీళ్ళ లైఫ్లో వీళ్ళకి కొన్ని టర్నింగ్ పాయింట్స్ వస్తాయి.
ఓకే. హుహు.
ఒకటి శ్రీనివాస్ గారు, ఇప్పుడు చాలామంది ఏంటంటే వాళ్ళ పేర్లను బట్టి రాశులు చూసుకుంటారు, అది పొరపాటు.
అవును.
అది ఇప్పుడు శ్రీనివాస్ అంటే చిత్తా నక్షత్రం వచ్చింది, నాది తులారాశి అనుకొని వెళ్ళకూడదు.
ఓకే.
పేపోరారి చిత్తా అని వచ్చింది, రీ శ్రీలో రీ వచ్చింది కాబట్టి నాది తులారాశి అనుకొని వెళితే పప్పులో కాలేసినట్టే.
హ్మ్. అవును.
మీ date of birth, time, place కరెక్ట్గా ఉండాలి. అది దానితోటి మా నా వెబ్సైట్లో ప్రదీప్ జోషి డాట్ కామ్ వెబ్సైట్లోకి వెళ్ళండి, హోరోస్కోప్ పీడిఎఫ్ ఆర్డర్ చేసుకోండి. మీకు ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల వరకు మీ జాతకం డీటెయిల్గా వస్తుంది.
హ్మ్.
దాంట్లో ఏ నూట నలభై పేజ్ తర్వాత మీకు ఇయర్లీ ప్రెడిక్షన్స్ వస్తాయి.
ఓకే.
ఆ ఇయర్లీ ప్రెడిక్షన్స్లో మీకు every weekly weekly monthly monthly predictions క్లియర్గా ఉంటాయి, డేట్ టు డేట్ ఉంటాయి.
ఆ!
ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు ఏ గ్రహం నడుస్తుంది, లైఫ్లో ఏ మార్పులు వస్తాయి, సో అట్లా డీటెయిల్డ్గా వస్తాయి.
అబ్బబ్బబ్బా!
మీకు మీకు ఇరవై ఐదేళ్ల వరకు పీడిఎఫ్ వస్తుంది.
ఆ!
మీరు ఐదు వేలు పెడితే ఇరవై ఐదు వేల వరకు వస్తుంది మీకు.
అబ్బబ్బబ్బా! ఆ!
సో ఆ ఇరవై ఐదేళ్ల జాతకం మీ దగ్గర పెట్టుకొని పీడిఎఫ్ పెట్టుకొని ఎప్పుడంటప్పుడు మీ మొబైల్లో చూసుకోవచ్చు.
ఓకే.
నాకు ఈ టైం ఎట్లుంది, ఆ టైం ఎట్లుంది. మీరు జస్ట్ ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలు పెడితే వన్ ఇయర్ది కూడా వస్తుంది.
ఆ!
ఈ సంవత్సరం ఎట్లుందో కూడా మీరు చూసుకోవచ్చు.
అచ్చచ్చ! ఓకే. ఓకే.
సో అట్లా మీకు మీ ఎవ్రీ ఇండివిజువల్ హోరోస్కోప్స్ నేను పంపిస్తున్నా.
హ్మ్.
ఎందుకోసమంటే నేను చెప్పే ప్రెడిక్షన్స్ ఏంటంటే నా అనుభవ రీత్యా నేను జనరలైజ్ ప్రెడిక్షన్ చెప్పడం ఉంటుంది.
అవును.
కానీ నీ ఇండివిజువల్గా నువ్వు ప్రెడిక్షన్స్ తెలుసుకోవాలంటే, నీ ఫలితాలు తెలుసుకోవాలంటే నీ స్వకీయ జాతకాన్ని నువ్వు ఆర్డర్ చేసి తీసుకోవాలి. ఎందుకోసమంటే
అంటే అది మీరు తయారు చేసిందా? లేదంటే కంప్యూటర్ జ్యో జ్యోతిష్యమా?
లేదు లేదు ఏముంటుంది కంప్యూటర్, మేము కోడింగ్ అవన్నీ ఇచ్చి మేము పెట్టిన ప్రెడిక్షన్సే కదా.
ఆ! అచ్చచ్చ! ఆ! ఓకే. ఓకే.
ఇప్పుడు పలానా నక్షత్రంలో, పలానా రాశిలో, పలానా సమయంలో, ఆ లగ్నంలో ఈ ఈ గ్రహాలు ఈ స్థానంలో ఉన్నప్పుడు వీళ్ళకి ఇది అనేది మేము if condition తోటి మొత్తం కూడా గ్రంథాల నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినవన్నీ కూడా ఒక పీడిఎస్ ఇచ్చాం కంప్యూటర్కి.
ఓకే. ఓకే.
కంప్యూటర్ ఏందో ఆకాశం దిగి రాలేదు కదండి, అది మేమేగా తయారు చేసింది.
అదేలెండి. అదేలే. ఆ! అంటే జనరల్‌గా చాలా దొరుకుతున్నాయి కదా బయట. అదే ఇదా? లేదంటే మీరు సొంతంగా తయారు చేస్తా ఆ!
లేదు లేదు, ఇది సాఫ్ట్వేరు నేను సొంతంగా తయారు చేసింది.
Exact. Yes. Yes.
మేము తయారు చేసుకున్న సాఫ్ట్వేరు, దీనికి పూర్తిగా రైట్స్ అన్ని మావే ఉంటాయి కాబట్టి దాంట్లో మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఓకే.
మీరు చక్కగా మీకు ఏమేమి యోగాలు ఉన్నాయి, మీ మనస్తత్వం ఎట్లా ఉంటుంది, మీరు ఏ విద్యకి కలిసి వస్తారు, మీకు ఎలాంటి రాజయోగాలు మీ జీవితంలో వస్తాయి, మీకు శత్రువులు ఎక్కడి నుంచి ఉంటారు, అన్నీ క్లియర్గా ఉంటాయి, అన్నీ క్లియర్గా ఉంటాయి అవన్నీ.
సూపర్. సూపర్. So Guruji ఈ సంవత్సరం గురువు అతిచారంలో ఉన్నాడని అన్నారు. దాని ప్రభావం ఏమన్నా ఉంటుందా?
అసలు అతిచారం అంటే తెలుసా?
ఆ! అంటే మూడు గ్రహాల్లోకి మారుతున్నాడు ఒకే సంవత్సరంలో అనేది విన్నాను నేను.
సింపుల్. అతిచారం అంటే ఫాస్ట్గా వెళ్ళడం.
అవును.
ఈ ఒక రాష్ట్రం నుంచి వచ్చి మళ్ళీ ఇంకో రాష్ట్రంలోకి వచ్చి మళ్ళీ అదే రాష్ట్రంలోకి వెళ్తాడు.
ఓకే.
సింపుల్. దానికి అతిచారము అంటే ఏంటంటే గురుగ్రహానికి విపరీతమైన బలం పెరిగింది అని అర్థం.
ఓకే. ఓకే.
గురుగ్రహానికి ఎప్పుడైతే బలం పెరుగుతుందో అప్పుడు మెటల్స్ మీద ప్రభావం బాగా పెరుగుతుంది, మెటల్స్ ధరలు పెరుగుతాయి.
హుహుహు. ఓకే.
అందుకే గురుగ్రహం ప్రభావం పెరిగింది కాబట్టి, అతిచారం అయింది కాబట్టి వెండి ధర పెరిగింది, బంగారం ధర పెరిగింది, కాపర్ పెరగబోతుంది.
అచ్చా! బంగారం ధర పెరిగింది. కాపర్ కూడా పెరగబోతుంది.
ఈ ఇంకా డిసెంబర్ ఇరవై ఏడు నుంచి మీరు అది ర్యాలీ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో ఎంత తొందరగా మీరు పెట్టుబడి పెట్టుకుంటే అంత మంచిది.
ఓహ్!
ర్యాలీ ఉంటుంది, పక్కా ఉంటుంది.
ఓకే.
కాపర్ ర్యాలీ మంచిగా ఉంటుంది. ఆల్మోస్ట్ ఇప్పుడున్న రేటుకి copper rally thirty percent hike అయ్యే అవకాశం ఉంటుంది.
అరే! అరే! సూపర్.
కాపర్ ఎప్పటి వరకు కాపర్ ర్యాలీ ఉంటుందంటే ఆల్మోస్ట్ అక్షయ తృతీయ వరకు కాపర్ ర్యాలీ ఉంటుంది.
హ్మ్.
ఈ సంవత్సరము అక్షయ తృతీయ చాలా కీలకం. అక్షయ తృతీయ తర్వాత చాలామంది లైఫ్లు మారిపోతాయి. అప్పటి వరకు లక్ ఉన్న వాళ్ళకి లక్ పోతుంది, లక్కు లేని వాళ్ళకి లక్ వస్తుంది.
ఉల్టా అవుతాయా? పల్టా అవుతాయా? అచ్చా! లక్కొస్తదా? ఓకే.
అక్షయ తృతీయ తర్వాతనే కదా గురుగ్రహం మారేది.
హ్మ్. ఓకే. ఓకే.
అందుకే అక్షయ తృతీయకి తప్పకుండా మేము సహస్ర కుంభాభిషేకం చేస్తాం.
ఓకే. ఓకే.
అక్షయ తృతీయకి నా దగ్గరకు అక్షయ తృతీయ వచ్చిన వాళ్ళందరూ కూడా శ్రీమంతులు అయ్యారు.
హ్మ్.
ధనత్రయోదశికి వచ్చిన వాళ్ళందరికీ చెప్పా, బాబు బంగారము వెండి కొనుక్కోండి అని చెప్పా. నేను చెప్పిన వాళ్ళందరూ కొనుక్కున్నారు. ఇప్పుడు వాళ్ళందరికీ లాభం. వెండి కొన్న వాళ్ళందరికీ విపరీతం లాభం,
ఫుల్ అసలు. అస్సలు మామూలు లాభాలా అసలు వెండయితే. వెండి అనూహ్యం అసలు ద రేట్లు.
మంచి లాభం.
అబ్బబ్బా!
నేను ఒక ఒక గంట సేపు స్పీచ్ ఇస్తా నా దగ్గరకు వచ్చినప్పుడు.
ఆ!
వసంత పంచమి, అక్షయ తృతీయ, ధనత్రయోదశి, భక్తులందరూ వస్తారు కదా, వచ్చిన వాళ్ళందరినీ కూర్చోబెట్టి కెమెరాలన్నీ ఆఫ్ చేయండి, రికార్డులు పెట్టకండి, మీ మొబైల్లో వాయిస్ రికార్డు పెట్టుకుంటే పెట్టుకోండి, అది మీ పర్పస్ మాత్రం పెట్టుకోండి, సీక్రెట్ ఎవరికి చెప్పకండి అని యూనివర్సల్లో ఉండే సీక్రెట్స్, మనీ సీక్రెట్స్ అన్నీ చెప్తా.
అవును. అచ్చా! ఓకే. హ్మ్. ఆ!
అది మీడియాలో చెప్పకూడదు, అక్కడ చెప్తా.
ఓకే. <laughs> అచ్చా!
మీడియా సీక్రెట్స్, మినీ ఆశ్రమానికి వచ్చినప్పుడు చెప్తా.
మన ఆశ్రమానికి రావాలి. హ్మ్.
ఆ సీక్రెట్స్ నోట్ చేసుకుంటే ఇక నీ లైఫ్ టైం కాదు, నీ తరతరాలకు ఉపయోగపడతాయి ఆ సీక్రెట్స్.
వండర్‌ఫుల్. వండర్‌ఫుల్.
ఏ నక్షత్రం రోజు ఏ పని చేయాలి, ఏ సమస్యకి ఏం పరిష్కారం, అవన్నీ కూడా పర్సనల్గా చెప్తాను, మీడియాలో చెప్పను, ఫ్రీగా చెప్పకూడదుగా.
అచ్చా! <chuckles> మీడియాలో చెప్పరు. ఫ్రీగా చెప్పరు.
రైట్.
చెప్పాలి, వాళ్ళ ఎఫర్ట్స్ చూడాలి, వాళ్ళు నా దగ్గరికి రావాలి, వాళ్ళ పరిశ్రమతో రావాలి, వచ్చి కూర్చొని చెప్పుకోవాలి.
చూడాలి. కరెక్ట్. కూర్చుంటే అది ఫలిస్తది.
ఫలిస్తుంది, పక్కా ఫలిస్తుంది.
సూపర్.
ఎంతోమంది హ్యాపీగా ఉన్నారు. మా అమ్మవారి గుడికి వచ్చారు, ఎనర్జీస్ భయంకరంగా ఉంటాయండి అక్కడ.
హ్మ్.
మా అమ్మవారి గుడిలో మూడు వందల అరవై కిలోల శ్రీచక్రం ఉంటుంది అక్కడ.
అవును. అవును. అబ్బా! అబ్బబ్బబ్బా!
అంత పెద్ద శ్రీచక్రం మీకు దక్షిణ భారతదేశంలో ఎక్కడ కనపడదు.
ఎక్కడ కనబడదు. అవును.
పంచలో శ్రీచక్రం చెప్పించి పెట్టాం. మీరు ఆ శ్రీచక్రం దగ్గర కూర్చొని పదిహేను నిమిషాలు మెడిటేషన్ చేయండి, మీ ఆరా దాంతో కలిసిపోతుంది.
అబ్బా!
కలిసింది అని అంటే ఇంక అయిపోయాయి. మీరు ఎక్కడ పోయినా ఇట్లా మనం పోతుంటే ఇట్లా సైరన్ వేసుకొని పోతుంటే ఎట్లా అయితే వెహికల్స్ అనేది సైడ్ తీసుకుంటే అట్లా అన్నమాట.
హ్మ్.
అట్లా మనం ఎక్కడ పోయినా మన పనులు ఫటాఫట్ జరుగుతూ ఉంటాయి అంతే.